అంతర్జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా మిర్యాలగూడ కాంగ్రెస్ పార్టీ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు మరియు బీసీ జేసీ నాయకులు తుమ్మడబోయిన అర్జున్ TV999తో మాట్లాడుతూ ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి అంటే పత్రికా స్వేచ్ఛ ఉండాల్సిందే అన్నారు. ఒకవేళ పత్రికా స్వేచ్ఛ లేకపోతే నిరంకుశానికి దారితీస్తుందని తెలిపారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మిర్యాలగూడలో ప్రతి జర్నలిస్టుకి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరారు. అదేవిధంగా TV999 నిజాన్ని నిర్భయంగా వార్తలు రాస్తూ ఎప్పటికప్పుడు ప్రజలకు చేరవేస్తున్న TV999 ఆదరించాలని, అలాగే ఆ ఛానల్ అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ TV999 యాజమాన్యానికి, సిబ్బందికి, ప్రతి ఒక్కరికి దేశవ్యాప్తంగా పత్రికా రంగంలో ఉన్న జర్నలిస్టులందరికీ శుభాకాంక్షలు తెలిపారు.
పత్రికా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా పాత్రికేయులకు, అదేవిధంగా తెలంగాణ ప్రజలకు. నిజాలను నిర్భయంగా ప్రజా సమస్యలను సమాజానికి తెలియజేస్తూ ప్రజలను చైతన్యం చేస్తూ మాట్లాడేటువంటి ఛానల్ TV999. ఈరోజు నిష్పక్షపాతంగా ప్రజలకు ప్రభుత్వాలు చేస్తున్నటువంటి సంక్షేమం కానీ, ప్రభుత్వాలు చేస్తున్నటువంటి అన్యాయాలను కానీ, సమాజంలో ఉన్నటువంటి అసమానతలు కానీ, ప్రభుత్వం చేస్తున్న పథకాలలో జరుగుతున్న అవినీతిని కానీ, ఈరోజు అసమానతలు తొలగించడానికి సమానత్వం కోసం రాజ్యాంగ ఫలాలు ప్రజలకు అందే రాజ్యాంగ లక్ష్యాలని, రాజ్యాంగ ఫలాలు, రాజ్యాంగ హక్కులు ప్రతి పౌరునికి అందే విధంగా చైతన్యం చేస్తూ ఈరోజు TV999 పనిచేస్తూ ఉంది. కాబట్టి TV999 journalist మిత్రులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ప్రతి ఒక్కరూ TV999ని చూడాలి. సమాజంలో, ప్రపంచంలో, దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి సమస్యలను కానీ, వాస్తవాలను కానీ ప్రజల ముందుకు కళ్ళ కట్టినట్టు తెలియజేస్తున్నటువంటి ఛానల్ని ప్రతి ఒక్కరూ చూడాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. జర్నలిస్ట్ మిత్రులందరికీ అంతర్జాతీయ పత్రికా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈనాడు ఎటువంటి జీతం లేకున్నా, లాభాపేక్ష లేకుండా సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాలని వెలికి తీస్తూ నిర్భయంగా, నిష్పక్షపాతకంగా ప్రజల అవసరాలను తీర్చే విధంగా, ప్రభుత్వాలను ప్రశ్నించే విధంగా ఒక మిలిటరీలో ఆర్మీ జవాన్లుగా పనిచేస్తున్న విధంగా ఈరోజు జర్నలిస్టులందరూ సమాజంలో పనిచేస్తూ రాజ్యాంగ హక్కుల కోసం ప్రభుత్వాలు పనిచేస్తున్న విధానాలను ఎండగడుతూ ప్రజలకు న్యాయం చేసే దిశగా ఈరోజు జర్నలిస్టు మిత్రులందరూ పనిచేస్తూ ఉన్నారు. వారి సేవలని ఈరోజు తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించి ఎలక్షన్ మేనిఫెస్టోలో ఏదైతే జర్నలిస్టు మిత్రులకు ఇస్తాన్న వాగ్దానాలన్నీ నెరవేర్చి వారికి ఇండ్లు ఇస్తామని చెప్పినాం, అదేవిధంగా ప్లాట్లు ఇస్తామని చెప్పినాం, హెల్త్ కార్డులు ఇస్తామని చెప్పినాం.
అన్ని రకాల హామీలతోటి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఏర్పాటైంది కాబట్టి ఇచ్చిన హామీల ప్రకారం జర్నలిస్ట్ మిత్రులను గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ అవసరం సమాజానికి చాలా ఉంది కాబట్టి గుర్తించి వాళ్ళకి ఇవ్వాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున నేను ఈ ప్రభుత్వాన్ని కోరదలుచుకుంటా ఉన్నా. ఈరోజు జర్నలిస్ట్ మిత్రుల త్యాగానికి వారికి నేను పాదాభివందనం తెలియజేస్తాను. Thank you.